మంగళం మంగళ మేషంభురాణీ శంభురాణి మాని ఓ పూబోని శంభురాణి మాని ఓ పువోని భృంగకూతలవేణి మమ్మా పుత్త బంగారుమ్మా భృంగకుల వేణి మమ్మా పు రుణనొసమ్మా నిన్నే నమ్మి నమ్మా నీదు కరుణ నొసగవమ్మా మంగళం బేషంభురణి మాని ఓ పూగొని మల్లె పులు మల్లెపూలు తెచ్చి నిన్ను మగువరో పూజంతునమ్మా కులమున మరువకమ్మ ముదితరుదయ చూడవమ్మ కులమున మరువకమ్మ ముదితరుదయ చూడవమ్మా మంగళం బంబురాని మాని ఓ పువ్వుగోని దొసిలోకి ఉంటి నమ్మా దోసిలోకి ఉంటేనమ్మా దోసిలోకి ఉంటిలోకి ఉంటే కాశీ విశ్వేశ్వరుని కొమ్మా కాశీ విశ్వేశ్వరుని కొమ్మ కాశీ విశ్వేశ్వరుని కొమ్మ కాశీ విశ్వేశ్వరుని కొమ్మ కనికరించ సమయమమ్మ దోసిలోకి ఉంటేనమ్మ దోషము కాశీ విశ్వేశ్వరుని కొమ్మ కనికరించ సమయమమ్మా మంగళం విషంబురాని ఓ పూగోని మంగళకర మనుచు జయ మంగళం ములందవమ్మా మంగళకర మనుచు జయ మంగళం రంగదాసు నేలి నట్టి రక్షించే తల్లివమ్మ रङ्गदासुनेलि नट्ट्टि रक्षे तल्लिबम्मा मङ्गलम्भेशम्भुराणि मानि ओ पूगोनि मङ्गलम्भेशम्भुराणि मानि ओ पूगोनि मङ्गलम्भे शम्भुराणि मानि ओ पूगो